నమస్తే దోస్తుల్లారా, వేసవి కదా, అత్తమ్మ ఊరు నుండి సపోటా పండ్లు తెచ్చింది దోస్తుల్లారా. చింటూ సపోటా పండ్లు తింటడు కాని చిన్ని అస్సలు తినదు. అందుకే సపోటా మిల్క్ షేక్ చేస్తున్న దోస్తుల్లారా. మరి నా తంటాలేవో నేను పడాలి కదా మరి. సపోటా ఆరోగ్యానికి చాలా మంచిది దోస్తుల్లారా. సపోటాలో vitamin A, vitamin C, vitamin E, vitamin B తొమ్మిది వంటి విటమిన్లు, calcium, magnesium, potassium, phosphorus, iron వంటి ఖనిజాలు ఉంటాయి దోస్తుల్లారా. సపోటా తినడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుదల, శరీరానికి శక్తిని అందిస్తుంది. సపోటలో ఉండే పీచు జీర్ణశక్తికి ఉపయోగపడుతుంది. ఎముకల బలం కోసం, రక్తపోటు అదుపులో పెట్టడంలో సపోటా చాలా ఉపయోగకరం. దోస్తుల్లారా, సపోటతో మీకు వంటకాలు తెలిస్తే కామెంట్ చేయండి. ఉంటాను దోస్తుల్లారా.